అఖిల భారత పారిశ్రామిక ప్రదర్శన నుమాయిష్లో వస్తువులే కాదు, ఆహార పదార్థాల స్టాల్స్కు సందర్శకుల నుంచి మంచి స్పందన లభిస్తోంది. వివిధ రాష్ట్రాలకు చెందిన భిన్నమైన రుచుల్లో ఆహారం లభిస్తుండటంతో ఎక్కువగా మక్కువ చూపుతున్నారు. ముఖ్యంగా పిల్లలు తాజాగా చేసి ఇచ్చే షుగర్ క్యాండీ, గోలా ఐస్, ఫాస్ట్ ఫుడ్ వైపు మొగ్గు చూపుతున్నారు. హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన నుమాయిష్లోని ఆహార పదార్థాలు ఆహార ప్రియులను ఆకర్షిస్తున్నాయి. ఇతర రాష్ట్రాల్లో దొరికే కొన్ని ప్రత్యేకమైన వంటకాలు నుమాయిష్లో నోరూరుస్తున్నాయి. కచోరీ, కోవాపూరి, రసగుల్లా, అగ్రాపేడ బర్ఫీ, కోవా బర్ఫీ, షుగర్ క్యాండీ, గోలా ఐస్తో పాటు పలు శీతల పానీయాలతో ప్రత్యేక స్టాల్స్ను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఏటా జనవరి మాసంలో ప్రారంభమై 45 రోజుల పాటు సాగే ఈ నుమాయిష్కు రోజు వేలాది మంది సందర్శకులు వచ్చి వస్త్రాలు, వస్తువులు, గృహ అలంకరణ సామాగ్రి కొనుగోలు చేస్తున్నారు. కుటుంబ సమేతంగా సరదాగా తిరగడానికి నుమాయిష్ బాగుందని ప్రజలు చెబుతున్నారు. రోజు బయట దొరికే ఆహార పదార్థాల కన్నా ప్రత్యేకమైన రుచులు లభిస్తున్నాయని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
కనూఫా తిన్నాను నేను ఇక్కడ. అట్ the same time కొన్ని food items, different chaats, noodles different, అంటే క్వాలిటీ పరంగా చాలా టేస్టీ ఉన్నాయి. యూజువల్గా బయట మార్కెట్స్లో చాలా హైదరాబాద్లో ఇలాంటి మార్కెట్స్ ఉంటాయి కానీ బట్ గుజరాతీ, ఢిల్లీ నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ నుంచి, రాజస్థాన్ నుంచి డ్రెస్ మెటీరియల్స్ డిఫరెంట్, మనకు తెలియని ట్రెడిషన్ యాక్చువల్గా. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఓకే, ఇలాంటి ట్రెడిషన్, ఇలాంటి డ్రెస్సెస్ కూడా ఉన్నాయి.
క్యాండీ है, క్యాండీ. భగవాన్ खाए, క్యాండీ खाए.
నైస్, మంచిగా ఉంది, చాలా డెలిషియస్గా ఉంది. పిస్తా హౌస్ హలీం ఫేమస్గా ఉంది. ఇంకా ఆగ్రా హౌస్ అన్ని ఫాస్ట్ ఫుడ్స్ మంచిగా ఉన్నాయి ఇక్కడ. ఇంకా డ్రెస్సెస్ షాపింగ్ కోసం వచ్చినాం. మంచిగా ఉన్నాయి, మొత్తం అఫోర్డబుల్ ఉన్నాయి. అఫోర్డబుల్ ఉంది.
అంటే ఇక్కడ నాన్ వెజ్ చాలా స్పెషల్ ఉంది మేడం, ఇక్కడ చాలా బాగుంది. గవర్నమెంట్తో ఫిష్ కూడా తయారు చేశారు ఇక్కడ, అది కూడా ఫుడ్ బాగుంది. వెజిటేరియన్ కూడా ఫుడ్స్ చాలా బాగుంది మేడం. ఇక్కడ రేట్స్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం బాగుంది, సర్వీస్ బాగుంటుంది మేడం ఇక్కడ. ఒక చోట దొరుకుతుందని జనాలందరూ ఇక్కడనే వచ్చి ఇక్కడనే తీసుకుంటారు. పత్తర్గా గోష్ తిన్నాం మేడం మేము, నూడిల్స్ తిన్నాము. ఓకే, పర్వాలేదు మేడం, టేస్ట్ బాగుంది.
రీజనబుల్ ఉన్నాయండి రేట్స్, రీజనబుల్ రేట్స్ ఉన్నాయి. ఐటమ్స్ బాగున్నాయి, నీట్గా హైజీనిక్ ఉంది. కానీ ఇంకా ఎవ్రీ ఇయర్ వస్తామండి, ఎవ్రీ ఇయర్ వస్తాం. వస్తుకు ఒక ప్లేస్కి పోవాలి, ఇక్కడైతే అన్ని వస్తువులు ఒకే ప్లేస్లో దొరుకుతాయి కాబట్టి ఫ్రెండ్స్తో వస్తే అదొక ఎంజాయ్ అట్లా.
ఎంజాయ్మెంట్ అంతే, ఎంజాయ్మెంట్. ఏమన్నా వెరైటీస్ దొరుకుతాయని చూస్తూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం, ఒక ఎంజాయ్ అనమాట అలా.
అందరం అంటే ఫ్రెండ్స్ మూకుకే అక్కడిక్కడ తిరగలేము కదా, ఇక్కడైతే డ్యూటీ నుంచి మేము ఇటే వచ్చేసినాం, అట్లా జాబ్ నుంచి ఇటు వచ్చేసినాం.
బాగానే ఉంది కానీ క్లోత్స్ మాత్రం రేట్లు ఎక్కువే ఉన్నాయండి. అంతా బాగానే ఉంది.
నిల్వ ఉంచిన ఆహారం కంటే తాజా ఆహార పదార్థాలకే సందర్శకులు మొగ్గు చూపుతున్నారు. ఎగ్జిబిషన్లో ఏ ఫుడ్ స్టాల్ చూసినా సందర్శకుల సందడే కనిపిస్తోంది.